ఆషాఢ మాసంలో పాడ్యమి నుండి నవమి వరకు తొమ్మిది రోజుల పాటు varahi navaratrulu జరుపుకుంటారు. శరన్నవరాత్రులు, మాఘగుప్త నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని పూజించినట్టే ఆషాఢ మాసంలో కూడా వచ్చే varahi నవరాత్రుల్లోనూ అమ్మవారిని తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు చేస్తారు. నైవేద్యాలు సమర్పిస్తారు. ఉపవాసాలు ఉంటారు. దీక్షలు చేపడతారు. ఈ ఏడాది varahi navaratrulu జూలై ఆరవ తేదీ నుండి జూలై పదిహేనవ తేదీ వరకు జరుపుకుంటున్నారు.
varahi navaratrulu ఎలా చేసుకోవాలంటే,
varahi అమ్మవారి ఫోటో తీసుకొచ్చి దేవుడి మందిరంలో పెట్టుకోవచ్చు. లేదంటే విడిగా పీట వేసి అమ్మవారి చిత్రపటాన్ని అక్కడ ఉంచి పూజలు చేయవచ్చు. పూజా మందిరాన్ని శుభ్రం చేసి అమ్మవారి ఫోటో పెట్టండి. మొదటి రోజు చిత్రపటాన్ని ఎక్కడ ఆహ్వానం పలుకుతారో navaratrulu పూర్తి అయ్యే వరకు అక్కడే ఉంచాలి, మార్చకూడదు. అఖండ దీపం తొమ్మిది రోజుల పాటు జాగ్రత్తగా చూసుకోగలం అనుకుంటే పెట్టండి, లేదంటే నిత్య దీపారాధన సరిపోతుంది. కలసం పెట్టుకోవాలి వద్దు అనేది మీ ప్రాంత పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. ఉదయం దీపం వెలిగించిన తర్వాత రోజంతా ఉపవాసం ఉండి సూర్యాస్తమం సమయంలో అమ్మవారి పూజ చేసి ఆహారం తీసుకోవాలి. varahi అమ్మవారి పూజా విధానం. ఏ పూజ ప్రారంభించినా ముందుగా వినాయకుడిని ప్రార్థించాలి. ఆ తర్వాత మళ్ళీ ఆచమనం చేసి సంకల్పం చెప్పుకుని అమ్మవారి ఫోటోకి ప్రాణప్రతిష్ఠ చేయాలి. ఆ తర్వాత షోడశోపచారాలతో పూజ చేయాలి. ఆ తర్వాత అంగపూజ, varahi స్తుతి చదువుకోవాలి. ఇంకాసేపు అమ్మవారి సన్నిధిలో కూర్చోవాలి అనుకుంటే varahi అష్టోత్తరం, కవచం చదువుకుంటూ పూలు కుంకుమతో పూజ చేయండి. లలిత అమ్మవారి ప్రజ్ఞ నుండి వచ్చిన varahi అమ్మవారి దగ్గర లలితా సహస్రనామాలు కూడా చదువుకోవచ్చు. షోడశోపచార పూజ అంటే ఇవే. మొత్తం పదహారు ఉపచారాలు ఉంటాయి. మొదటిది ఆవాహనం, దైవాన్ని ఆహ్వానించాలి. రెండవది ఆసనం, ఆసనం చూపించాలి. అక్షింతలు కూడా సమర్పించవచ్చు. మూడవది పాద్యం, పాదాల ప్రక్షాళనకు నీళ్లు సమర్పించాలి. నాలుగవది అర్ఘ్యం, చేతులు కడుక్కోవడానికి నీళ్లు చల్లాలి. ఐదవది ఆచమనీయం, దాహం తీర్చుకునేందుకు నీళ్ళివ్వాలి.
ఆరవది స్నానం, అభిషేకం చేయాలి. ఏడవది వస్త్రం, దుస్తులు లేదా అక్షింతలు పూలు సమర్పించవచ్చు. ఎనిమిదవది యజ్ఞోపవీతం, యజ్ఞోపవీతం లేదా అక్షింతలు సమర్పించవచ్చు. తొమ్మిదవది గంధం, గంధంతో అలంకరించాలి. పదవది పుష్పం, పూలతో అర్చించాలి. పదకొండు ధూపం, అగరొత్తులు వెలిగించాలి. పన్నెండు దీపం, వెలుగుతున్న దీపాన్ని భగవంతుడికి చూపించి నమస్కరించాలి. పదమూడు నైవేద్యం, పండ్లు, పానకం, వంటలు నైవేద్యంగా పెట్టాలి. పద్నాలుగు తాంబూలం, ఆకు ఒక్క తాంబూలం ఇవ్వాలి. పదిహేను నమస్కారం, సాష్టాంగ నమస్కారం చేయాలి. పదహారు ప్రదక్షిణ, ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేయాలి. వారాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా బెల్లం పానకాన్ని తప్పనిసరిగా నివేదించండి. ఇక అమ్మవారికి వస్త్రం పేరుతో సమర్పించిన చీరను మీరు కట్టుకోవచ్చు. లేదంటే ముత్తైదుని పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పసుపు కుంకుమతో సహా ఆ వస్త్రాన్ని ఇవ్వచ్చు. పూజ అనంతరం ధూపం వేయడం అత్యంత ముఖ్యం. దీక్షా నియమాలు. వారాహి అమ్మవారి దీక్షను చాలా నిష్ఠగా చేయాలి. తొమ్మిది రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. సాత్విక ఆహారం తీసుకోవాలి. ప్రత్యేకంగా దీక్ష చేయలేం అనుకున్నవారు నిత్యం దీపారాధన చేసి నమస్కారం చేసుకున్నా సరిపోతుంది. వారాహి నవరాత్రులలో మనం ఏ సమయానికి పూజ చేయాలో తెలుసుకుందాం. ఈ అమ్మవారిని నిశిరాత్రి దేవత అంటారు. అంటే రాత్రిపూట మాత్రమే అమ్మవారికి పూజ చేయాలి. పగటిపూట అమ్మవారికి పూజ చేయకూడదు. రాత్రి అంటే సూర్యాస్తమం అయిన తర్వాత ఆరు ఏడు గంటలకు చీకటి పడిన తర్వాత అని అర్థం కాదండి. ఎనిమిది గంటల నుండి తెల్లవారుజామున ఐదు గంటల వరకు ఈ పూజను చేసుకోవచ్చు. రాత్రి ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల లోపు, తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషముల నుండి ఐదు గంటల లోపు అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఒక్క నవరాత్రులోనే కాదు, ఈ అమ్మవారికి ఎప్పుడు పూజ చేసుకున్నా ఇదే సమయంలో పూజ చేసుకోవాలి. వారాహి అమ్మవారిని పూజిస్తే ఏమి ప్రయోజనమో ఇప్పుడు తెలుసుకుందాం. లలితాదేవి నుంచి ఉద్భవించిన వారాహిని పూజిస్తే అహంకారం తగ్గుతుంది. కష్టాల్లో ఉన్నవారు, భూ సంబంధిత తగాదాలున్నవారు, కోర్టు కేసుల్లో చిక్కుకున్నవారు వారాహి అమ్మను పూజిస్తే పరిష్కారం దొరుకుతుంది. వారాహి అమ్మవారిని పూజిస్తే శత్రునాశనం జరుగుతుంది. అమ్మవారు సస్యదేవత. రైతులు పొలంలో వారాహి అమ్మవారి పటం పెట్టి ఈ తొమ్మిది రోజులు పూజ చేస్తే పంట దిగుబడి బాగుంటుంది. వారాహి అమ్మవారి ధ్యానం దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం కల్పిస్తుంది. అయితే భగవంతుడి కరుణ కోసం పూజలు చేయాలి కానీ కోరిన కోర్కెలు తీరాలని కాదు. మీరు భక్తితో పూజిస్తే అమ్మవారికి తెలుసు ఏం ఇస్తే మీకు మంచి జరుగుతుందో.